ప్రతిష్టాత్మక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని పది లక్షల రూపాయలకు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, రాబోయే మూడేళ్లలో ఈ పథకం కింద లబ్ధి పొందేవారి సంఖ్యను సైతం రెండింతలు చేసేందుకు ప్రణాళికలు రచిస్తుంది. తొలుత డెబ్బై ఏళ్ళు పైబడిన వారిని మాత్రమే ఈ పథకంలో భాగంగా చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ అధికారులు వెల్లడించారు. ఈ ప్రతిపాదనను ప్రభుత్వం పచ్చజెండా ఊపితే ఏటా ఖజానాపై పన్నెండు వేల రూపాయల కోట్ల భారం పడుతుందని, దేశంలో మూడింట రెండు వంతుల మందికి ఆరోగ్య బీమా వర్తిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రతిపాదనలన్నీ లేదా వీటిలో కొన్నింటిని రాబోయే కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆయుష్మాన్ భారత్ యోజనను డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి సైతం విస్తరిస్తున్నట్లు జూన్ ఇరవై ఏడవ తేదీన జరిగిన పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో మరో నాలుగు నుంచి ఐదు కోట్ల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంది. దేశంలో ఎటువంటి ప్రయోజనాలు పొందని ముప్పై ఏడు శాతం మందిని సైతం ఈ బీమా పరిధిలోకి తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని అధికార వర్గాలు తెలిపాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.